విధి ఎంత విచిత్రమైందో చూడండి. రీసెంట్ గానే అక్టోబర్ 24th జరిగిన కర్నూలు బస్ ఫైర్ యాక్సిడెంట్ లో 20 మంది చనిపోయారు కదా. ఆ షాక్ నుంచి రికవర్ అవుతున్నాం అనుకునే టైంలో జస్ట్ 10 డేస్ లోపలే మళ్ళీ ఇంకో దారుణం జరిగింది. ఈసారి తెలంగాణలోని చేవెళ్ల దగ్గర TSRTC కి చెందిన ఎక్స్ప్రెస్ బస్ మరియు కంకర్ లోడ్ తీసుకెళ్తున్న ఒక టిప్పర్ లారీకి మధ్య యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ లో కూడా 24 మంది వరకు చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ కూడా ఎర్లీ మార్నింగ్ జరిగింది. జరిగిన సంఘటన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని మనస్తాపానికి గురిచేసింది. ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ ఇంకాసేపు ఓపిక పడితే తమ గమ్యస్థానాలకు చేరుకుంటాం అనుకున్నారు. కానీ ఆ గమ్యం చేరుకోకముందే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఈ ఘోర ప్రమాదానికి కారణం ఒక లారీ డ్రైవరో లేదా ఒక బస్ డ్రైవరో కాదు. అవినీతి ముసుగులో ఈ దేశాన్ని నడిపే నాయకులు మరియు నిర్లక్ష్యంతో పనిచేసే అధికారులు కూడా ఈ ప్రమాదానికి కారకులే. కాబట్టి అసలు ఈ బస్ ప్రమాదం ఎలా జరిగింది, ప్రమాదం యొక్క తీవ్రత ఏంటి, ఎందుకని ప్రయాణికులు ఆ ప్రమాదం నుంచి బయటపడలేకపోయారు, అక్కడే ఉన్న ప్రత్యక్ష సాక్షులు మరియు ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంకా ఈ ప్రమాదంలో జరిగిన సంఘటనలు ఏంటి, దీనికి అసలైన కారకులు ఎవరు అనే పూర్తి విషయాల్ని ఈ వీడియోలో చూద్దాం. వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అది నవంబర్ 3 ఉదయం కరెక్ట్గా 5:30 TSRTC కి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు వికారాబాద్ జిల్లాకు చెందిన తండూరు నుంచి హైదరాబాద్కి స్టార్ట్ అయింది. బస్సులో సుమారుగా 70 మంది ప్యాసింజర్స్ ఉన్నారు. ఇందులో ఆఫీసులకు వెళ్లే వాళ్ళు, కాలేజీలకు వెళ్లే వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పసిపిల్లలు కూడా ఉన్నారు. అదే సమయంలో ఒక టిప్పర్ లారీ కంకర్ లోడ్ వేసుకొని కరెక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది. సో తండూరు సైడ్ నుంచి ఏమో బస్సు వస్తుంది అండ్ చేవెళ్ల సైడ్ నుంచి ఏమో లారీ వస్తుంది. కరెక్ట్గా అప్పుడు టైము 6:30 అవుతుంది. అప్పటి వరకు ప్రశాంతంగా వెళ్తున్న బస్సులో బీభత్సం జరిగింది. కళ్ళు మూసి తెరిచేలోపు బస్సులో ఉన్న వాళ్ళందరి జీవితాలు తలకిందులైపోయాయి. బస్సు డ్రైవరు సడన్ బ్రేక్ వేసిన కొన్ని క్షణాల్లోనే టిప్పర్ లారీలో ఉండాల్సిన కంకర మొత్తం బస్సులో ఉన్న మనుషుల మీద పడింది. టిప్పర్ లారీ ఏమో ఆ బస్సుని సగానికి చీల్చుకుంటూ వెళ్ళింది. యాక్సిడెంట్ జరిగిన స్పాట్లోనే డ్రైవర్తో సహా 20 మంది అక్కడికక్కడే చనిపోయారు. అక్కడే ఉన్న స్థానికులు వెంటనే రియాక్ట్ అయ్యి కంకరలో నుండి ఒక్కొక్కరిని బయటికి తీస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే మన దురదృష్టం కొద్దీ ఆ లారీ బస్ మీద పూర్తిగా వాలిపోయింది. దాంతో కంకర తీసే కొద్దీ ఇంకా వస్తూనే ఉంది. ఇంకా అక్కడున్న స్థానికులు కూడా ఆ టైంలో ఏం చేయలేకపోయారు. లక్కీగా అప్పుడే ఆ రూట్లో నుండి జేసీబీ వెళ్తుంది. ఆ జేసీబీ సహాయంతోనే లారీని పక్కకు తీసి ఆ కంకర కింద చిక్కుకున్న వాళ్ళందరినీ కాపాడారు. కంకర మొత్తం బయటకు తీసిన తర్వాత చనిపోయిన వాళ్ళ సంఖ్య 24కు చేరింది మరియు చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. సో ఇది యాక్సిడెంట్ యొక్క డీటెయిల్స్. అసలు ఇప్పుడు మెయిన్ కాంటెస్ట్ లోకి వద్దాం. ఇలాంటి యాక్సిడెంట్ జరిగిన ప్రతిసారి మీడియా వాళ్ళేమో మైకులు పట్టుకొని వచ్చి శవాలు లెక్కేస్తారు. గవర్నమెంట్ ఏమో చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇస్తామని ప్రకటిస్తుంది. అపోజిషన్ పార్టీలో ఉన్న వ్యక్తులేమో ఆ ఏరియాకు వచ్చి శవరాజకీయాలు చేస్తూ ఉంటారు. మనం కూడా ఆ రోజుకి బాధపడి మర్చిపోతూ ఉంటాం. ఇంకా ప్రతిసారి ఇదే సైకిల్ రిపీట్ అవుతుంది. కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మాత్రం ఎవరూ ప్రికాషన్స్ తీసుకోవట్లేదు. మొదటిగా ఈ యాక్సిడెంట్ రంగారెడ్డి జిల్లాకు చెందిన చేవెళ్ల మండలంలోని మిర్జాగూడ విలేజ్ దగ్గర జరిగింది. యాక్సిడెంట్ జరిగిన రోడ్డు ఏమో ఒక హైవే అని న్యూస్ లో చెప్తున్నారు.
కానీ అక్కడ లోకల్స్ మాత్రం అది వన్ వే మాత్రమే అని చెప్తున్నారు. అంటే ఆ రూట్లో ఒక వెహికల్ ఎదురుగా వస్తుంది అంటే ఇంకో వెహికల్ వెళ్ళటానికి లేదా క్రాస్ చేయడానికి కుదరదు. ఒకవేళ ఆ రెండిట్లో ఏ ఒక్కటి చేసినా సరే ఇలాంటి పరిణామాలే జరుగుతాయి. అండ్ ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఏ టిప్పర్ లారీ అయినా సరే ఇసుక, కంకర, డస్ట్ ఇలాంటివి ఏవైనా తీసుకెళ్తుంటే లిమిటెడ్ వెయిట్లోనే తీసుకెళ్ళాలి. అండ్ ఆ కంకర లోడ్ని కూడా ఖచ్చితంగా ఒక క్లాత్తో కవర్ చేసి ఉంచాలి. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన లారీలో ఎక్సెస్ వెయిట్ ఆఫ్ కంకరను వేశారు. పైగా దాన్ని ఎటువంటి క్లాత్తోనూ కవర్ చేయలేదు. ఒకవేళ ఈ రెండు కానీ చేసి ఉంటే ఖచ్చితంగా అంతమంది చనిపోయి ఉండేవాళ్ళు కాదు. అండ్ ఇంకా మూడోది వచ్చేసి బస్సులో 70+ ప్యాసింజర్స్ ఉన్నారు అని బస్ కండక్టర్ లేడీయే న్యూస్లో ప్రత్యక్షంగా చెప్పింది. ఒక గవర్నమెంట్ బస్సు యొక్క సీటింగ్ కెపాసిటీ అంతా 52 ప్యాసింజర్లు, కానీ ఈ బస్సులో 70+ ప్యాసింజర్స్ ఉన్నారు. అండ్ not to forget, ఆ బస్ కూడా ఒక 60+ స్పీడ్లో వెళ్తుంది అని ఒక ఇంజూరీ అయిన ప్యాసింజర్ చెప్పాడు. నేను ఇక్కడ బస్సు డ్రైవర్ది తప్పు అనట్లేదు, ఖచ్చితంగా లారీ వాడిదే తప్పు. ఎందుకంటే ఓవర్ వెయిట్ వేసాడు, ఆ ఓవర్ వెయిట్ వేసిన దాన్ని కూడా కవర్ చేయలేదు. అండ్ నిద్రమత్తులో కూడా రాంగ్ రూట్లో వచ్చి గుద్దేశాడు. కానీ ఆ బస్సులో కూడా లిమిట్కి మించి ఎక్కువ మంది ప్యాసింజర్స్ ఇంకా ఉన్నారు కదా. ఒకవేళ లిమిట్ ప్రకారం 50 మంది లోపలే ఉంటే 20 మందికి పైగా సేవ్ అయ్యేవాళ్ళుగా. అండ్ ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఫ్రీ బస్ గవర్నమెంట్ స్కీమ్. మనకు ఫ్రీడమ్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి గవర్నమెంట్ ఏదో ఒక ఫ్రీ స్కీమ్లు ఇస్తూనే ఉంది. కానీ 70 ఏళ్ల మన స్వాతంత్రంలో వచ్చిన ఉచిత పథకాలన్నింటిలోనూ చెత్త పథకం ఏదైనా ఉందంటే అది ఈ ఉచిత బస్ పథకం మాత్రమే. ఎందుకంటే నాది గుంటూరే, ఏపీలో ఫ్రీ బస్ స్కీమ్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, బస్సులన్నీ నుంచోటానికి కూడా ఖాళీ లేకుండా ఉన్నాయి. ఇంతకు ముందు ఎప్పుడూ లేని రీతిలో బస్సులన్నీ ఫుల్ అయిపోతున్నాయి. లిటరల్లీ కొన్ని బస్సెస్లో అయితే 80 మందికి పైగా ప్యాసింజర్స్ కూడా ఉంటున్నారు. రన్నింగ్లోనే ఆ బస్సెస్ కూడా ఒక సైడ్కి టిల్ట్ అయ్యి వెళ్తున్నాయి. అలాంటి టైంలో బస్సు రన్నింగ్లో ఉన్నప్పుడు ఓవర్ వెయిట్ వల్ల కొంచెం కంట్రోల్ తప్పినా సరే బస్సు బోల్తా కొడుతుంది. అండ్ ఈ బస్సు యాక్సిడెంట్లో కూడా 90% లేడీసే చనిపోయారంట. చూడండి మరి, ఫ్రీ బస్సెస్ అనే పేరుతో ఒక 100 రూపాయలు సేవ్ చేయడానికి మీ ప్రాణాలని ప్రమాదంలోకి నెట్టేసుకుంటున్నారు. ఏమవుతుందండి, మహా అయితే కొంతమంది ఖర్చు అవుతాయి అంతే కదా. దానికోసం మీ ప్రాణాలు ఎందుకు రిస్క్లో పెడుతున్నారు? మనమే బతికుంటే ఆ డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు కదా. ఇదొక్కటే కాదు, ఇండియా మొత్తంలోనే ఈ ఉచిత పథకాలు అనేవి కేవలం జనాల దగ్గర నుంచి ఓట్లు రాబట్టడం కోసమే పొలిటికల్ పార్టీలు వేసే చీప్ ట్రిక్ ఇవన్నీ. ఆ చీప్ ట్రిక్కుల మాయలో పడి మీ ప్రాణాలను రిస్క్లో పెట్టుకోకండి. ఎందుకంటే మీరు ఇక్కడ మీ ప్రాణాలను మాత్రమే రిస్క్లో పెట్టట్లేదు, మీ కుటుంబం మొత్తాన్ని రిస్క్లో పెడుతున్నారు. మీకేమన్నా అయిందంటే మాత్రం మీ కుటుంబం మొత్తం ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఆ రోడ్డు, అది అసలు గుంటలతో నిండిపోయిందంట. అండ్ ఆ రోడ్డు కూడా ఇప్పటి నుండి కాదు, కొన్ని ఇయర్స్ నుంచి అలాగే ఉండిపోయింది. ఈ మీడియా వాళ్ళు కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు అక్కడికి వచ్చి శవాలు లెక్క పెట్టి ఆ శవాల మీద ఉన్న చిల్లర ఏరుకునే వాళ్ళే తప్ప ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి అనేది మాత్రం న్యూస్ ఛానల్స్లో చెప్పరు. అసలైతే నిజానికి 2021లోనే ఈ రోడ్డుకి తార్ రోడ్ శాంక్షన్ అయింది. కానీ అక్కడ ఉన్న కొంతమంది ప్రకృతి ప్రేమికుల వెర్రితనం వల్ల ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. అసలు మ్యాటర్ ఏంటంటే ఆ రోడ్డు పక్కనే కొన్ని మర్రి చెట్లు ఉన్నాయంట. ఒకవేళ ఈ రోడ్డుని కనుక ఎక్స్టెన్షన్ చేస్తే ఆ మర్రి చెట్లను కొట్టేయాల్సి వస్తుందంట. అందుకే ఆ చెట్లు కొట్టేయకుండా ఉండటానికి ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగకూడదు అని కోర్టులో కేసేశారు. అండ్ ఇంకా కోర్టు కూడా ఈ కన్స్ట్రక్షన్ని ఆపేయమని తీర్పునిచ్చింది. అప్పుడే ఈ ప్రకృతి ప్రేమికులందరూ ఏదో పెద్ద ఘన విజయం సాధించినట్టు ట్విట్టర్లో పోస్టులు పెడుతూ గర్వంగా చెప్పుకున్నారు. గైస్, ఇక్కడ నేనేమి ఎన్వైర్న్మెంట్కి ఎగైనెస్ట్గా మాట్లాడడం లేదు. ఎస్, ఖచ్చితంగా మనం కూడా ఈ ప్రకృతిని కాపాడుకోవాలి, దానికి నేను కూడా ఒప్పుకుంటా. కానీ అది ఎంత మూల్యానికి? అనవసరమైన రికగ్నిషన్ కోసం వీళ్ళు చేసిన పని వల్ల ఇప్పుడు 24 మంది ప్రాణాలు పోయాయి. 24 మంది ప్రాణాలంటే 24 కుటుంబాలు. ఒకవేళ ఆ రోడ్డు అప్పుడే పడి ఉంటే ఇవాళ ఈ ప్రాణాలు పోయేవి కాదు కదా. అసలు ఇంతకన్నా ఆశ్చర్యం ఏంటంటే ఆ రోడ్డు వేయకూడదు అని కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకొచ్చిన వాళ్ళని గవర్నమెంట్ కూడా అస్సలు క్వశ్చన్ చేయలేదు. క్వశ్చనింగ్ సంగతి పక్కన పెడితే ఆ ఇష్యూతో మాకు అసలు సంబంధమే లేదన్నట్టు ప్రవర్తించింది. అక్కడే ఉండే లోకల్స్ కొంతమంది ఆ రోడ్డు కోసం కోర్టులో పిల్లి వేస్తే అప్పుడు కోర్టు 2023లో ఆ రోడ్డు వేసుకోమని పర్మిషన్ ఇచ్చింది. పర్మిషన్ వచ్చి 2 సంవత్సరాలు అయిపోవస్తున్నా సరే ఆ రోడ్డు సంగతి పట్టించుకోలేదు అంటే ఆ ఏరియాని రూల్ చేస్తున్న లీడర్స్ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎంత చెత్తగా ఉందో మీరే థింక్ చేయండి. కనీసం ఏబిసిడీలు కూడా రాని వెధవలందరూ రాజకీయ నాయకులు అయిపోతున్నారు కాబట్టే మన జీవితాలన్నీ ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ విక్టిమ్స్ మరియు వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈ ప్రమాదం జరగడానికి కారణం ఒకరి తప్పు కాదు కదా, చాలా మంది తప్పులున్నాయి. మొదటి తప్పు ఆ రోడ్డు వేయని గవర్నమెంట్ది. తర్వాత తప్పు లిమిట్ ప్రకారం కంకర లోడ్ వేసుకోకుండా కనీసం ఆ లోడు పైన క్లాత్ కూడా కప్పకుండా నిద్రమత్తులో రాంగ్ రూట్లో వెళ్ళిన ఆ లారీ డ్రైవర్ది. బస్సుకి ఉన్న కెపాసిటీ కన్నా ఎక్కువ మందిని బస్సు ఎక్కించిన ఆ బస్సు యాజమాన్యానికి కూడా తప్పు ఉంది. ఇంకా ఫ్రీ బస్ స్కీమ్ ప్రకటించిన గవర్నమెంట్ది మరియు ఆ స్కీమ్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేని సిటిజన్స్ తప్పు కూడా ఉంది. అండ్ ఆ రోడ్డు వేయడానికి పర్మిషన్ శాంక్షన్ అయ్యాక ఆ రోడ్డు వేయకూడదు అని కోర్టులో కేసిన వాళ్ళది కూడా తప్పే. ఆ రోడ్డు అంత చెత్తగా ఉన్నా సరే ఆ విషయాన్ని టీవీలో కవర్ చేయని ఆ మీడియాది కూడా ఇంకా పెద్ద తప్పే. ఇంతమంది వల్ల జరిగిన తప్పుల వల్ల అనవసరంగా అమాయకుల ప్రాణాలు పోయాయి. వీళ్ళందరిలో ఏ ఒక్కరైనా సరే బాధ్యతగా ఉండుంటే వాళ్ళ ప్రాణాలు మిగిలేవి. జస్ట్ కొన్ని క్షణాల్లోనే ఆ విక్టిమ్స్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క జీవితాలన్నీ తలకిందులైపోయాయి. వాళ్ళు పడుతున్న బాధ, అనుభవిస్తున్న క్షోభ ఎవరూ తీర్చలేనిది. ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా సరే చనిపోయిన వాళ్ళనైతే వెనక్కి తీసుకురాలేము. కనీసం ఆ చనిపోయిన వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం శాంతి అని లేదా రెస్ట్ ఇన్ పీస్ అని అయినా టైప్ చేయండి. ఈ బస్సు ప్రమాదంలో చనిపోయిన వారందరికీ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను.